ఇప్పుడు మనకు ఆయిల్ ఫామ్కి సంబంధించి గొప్ప గుర్తు అంటే కొణిజర్లలో ఒక సీడ్ ప్లాంట్, అంటే ఇత్తనం ఇప్పుడు మనం మలేషియా, ఇండోనేషియా ఆ దేశాలకు వెళ్ళి కొనుక్కొస్తున్నాం. ఇది పామాయిల్ మొక్క కావాలంటే అక్కడ తయారు చేసిన ఇత్తనం మనం కొనుక్కోవాల్సి వస్తుంది. ఆ ఇత్తనాన్ని ఇక్కడ తయారు చేసేటట్టుగా మన ఐదు వందల కోట్లతోటి ముఖ్యమంత్రి గారు ఒక ఎంఓయు సంతకం పెట్టారు. అది వస్తే మనం ఇక్కడి నుంచే ఇత్తనం కొనుక్కోవచ్చు. ఇతర దేశాలకు వెళ్ళి మనం ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఎందుకంటే డిమాండ్ వచ్చినప్పుడు అన్ని దేశాలు ఆ దేశాల మీదనే పడుతున్నాయి. వాళ్ళు ఎక్కువ రేటు పెంచేస్తున్నారు, మనకి మొక్కలు దొరకట్లేదు. పోయిన రెండు మూడు సంవత్సరాలు అదే ఇబ్బంది వచ్చింది. ఇప్పుడు మళ్ళీ మనం మన దేశంలోనే, మన రాష్ట్రంలోనే, మన జిల్లాలోనే ఆ ఇత్తనం తయారు చేసేటటువంటి ప్రాసెస్ కూడా గోద్రెజ్ కంపెనీ వాళ్ళు ఎంఓయూ అయ్యారు. ఇట్లా రైతాంగానికి సంబంధించినటువంటి ఏ ప్రాంతంలో మిర్చి పండించే వాళ్ళ దగ్గర వాళ్ళకి ఏం కావాలి, అదేవిధంగా పత్తి పండించే పంటల దగ్గర వాళ్ళకి ఏం కావాలి, అటువంటి వాళ్ళందరికీ కూడా సరైనటువంటి ధర వచ్చేదానికి, గిట్టుబాటు ధర వచ్చేదానికి, దాన్ని సరైనటువంటి వ్యాపారస్తులు వచ్చి మన దేశంలో కొని వాడు ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి, మన రైతుకి మేలు జరిగేదానికి తెలంగాణ ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంది. అందుట్లో మొట్టమొదటిగా నెక్స్ట్ మంత్లోనే ఈ ఫుడ్ పార్క్కి వీలైతే ఇండస్ట్రీ మినిస్టర్ గారు, వీలైతే ముఖ్యమంత్రి గారిని కూడా పిలిపించి ఇది కానీ కొత్త ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ కూడా పూర్తవుతా ఉంది. వీటినన్నింటినీ కూడా ప్రారంభోత్సవం చేసుకొని మన ప్రాంత రైతులకు మేలు జరిగేటట్టుగా ఈ జిల్లాలో ఏ పంటలు పండిస్తే ఆ పంటలు చెడిపోకుండా ఉండేదానికి ఈ మెగా ఫుడ్ పార్క్ ఉపయోగపడాలని చెప్పి మేము కోరుకున్నాం. దాన్ని ఈనాడు పూర్తయింది. తప్పకుండా అతి కొద్ది రోజుల్లోనే ఇక్కడ ముందు మ్యాంగోది, తర్వాత క్యాష్యూది మొదలు పెడతాము. తప్పకుండా వారికి ఒకటి రెండు సమస్యలు ఉన్నాయి. ఆ పవర్ సమస్యలు కూడా నేను గవర్నమెంట్ తోటి మాట్లాడి క్లియర్ చేస్తాను. ఇక్కడ ఎమ్మెల్యేలు ఇద్దరు ఉన్నారు. ఈ అశ్వారావుపేట ఎమ్మెల్యే గారు అన్ని పంటలు పండిస్తారు. అంటే ఆయన పండుతుంది, ఒక్క పండుతుంది, కోకో పండుతుంది, కొబ్బరి పండుతుంది, మామిడి పండుతుంది. ఉద్యానవనాలకు అగ్రికల్చర్ కాలేజీ పెట్టించాము అక్కడ. కాబట్టి రైతులందరికీ మేలు జరగాలంటే ముందు టెక్నాలజీ తెలియాలి, మంచి విత్తనాలు, మంచి మొక్కలు దొరకాలి. అటువంటి వాటిని తీసుకొచ్చి రైతులకు పరిచయం చేసి రేపటి నుంచి అతి కొద్ది రోజుల్లోనే ముఖ్యమంత్రి గారితో ఇప్పుడు మన రైతు వేదికలు ఉన్నాయి చూశారు కదా, అవి నిరుపయోగంగా ఉన్నాయి. వాటిని అన్నింటినీ కూడా అక్కడ స్క్రీన్ ఏర్పాటు చేసి యూనివర్సిటీ నుంచి కానీ లేకపోతే కృషి విజ్ఞాన కేంద్రాల నుంచి కానీ సైంటిస్టుల్ని, ఆదర్శ రైతుల్ని, దానికి కావలసినటువంటి వాళ్ళతోటి మీకు రైతులందరికీ కూడా ఆ రైతు వేదికలో మీరు ఇక్కడ కూర్చొని ఈ రైతు వేదిక నుంచే మీరు మాట్లాడే అవకాశం ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉంది, ఏ సమస్య ఉంది, మీరు పండించే పంటకి ఏ తెగులు వస్తుంది, ఏం మందు కొట్టాలి, ఏం చర్యలు తీసుకోవాలనేది కూడా ఆ రైతు వేదికల్లో కూర్చున్న రైతులు మాట్లాడుకోవచ్చు. హైదరాబాద్ కాదు, ఎక్కడి నుంచి అయినా సరే ప్రపంచంలో సైంటిస్టులు మాట్లాడితే మళ్ళీ మీరు దాన్ని మీ సందేహాన్ని నివృత్తి చేసుకునేదానికి, మీరు మంచి పద్ధతులకు వెళ్ళేదానికి, ఈ ప్రపంచంలో ఏం జరుగుతుంది, ఎక్కడ మంచి మెషినరీ ఉంది, వ్యవసాయదారులకు కావాల్సినటువంటి పనిముట్లు ఏంటి, మనకు తెలియని విషయాలు నిపుణులతో తెలుసుకొని వ్యవసాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ చూపించారు. తప్పకుండా మీరు కూడా ఇట్టి సద్వినియోగం చేసుకోవాలని, అటువంటి పంటల్ని పండించి మీరు కూడా ఆర్థికంగా నిలబడాలని చెప్పి నా కోరిక. కాబట్టి మీ అందరి దయ వల్ల మాకు వచ్చినటువంటి అవకాశం రాగమయి గారు కానీ ఆదినారాయణ గారు కానీ మీరు మమ్మల్ని ఇష్టపడి గెలిపించారు. మీరు పండించేటటువంటి ప్రతి పంట కూడా బుగ్గపాడు మెగా ఫుడ్ పార్కులో ప్రాసెసింగ్ అయ్యేటట్టుగా నా ప్రయత్నం నేను చేస్తానని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఎమ్మెల్యే గారు ఇద్దరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, పొద్దున్నే మీరు వచ్చినందుకు మీకు కూడా ప్రత్యేక దండాలు.
కల్లూరుగూడెం కల్లూరుగూడెం పామాయిల్ ఫ్యాక్టరీ గురించి.